హాయ్ అండి, welcome to my channel Home Melodies. ఈరోజు అయితే నేను బచ్చలి కూరతో పచ్చడి చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. బచ్చలి కూరలో విటమిన్స్ అన్నీ చాలా ఎక్కువగా ఉంటాయండి. Vitamin A, K, C vitamin చాలా ఎక్కువగా ఉంటాయండి. ఎముకలు బలపరచడానికి కూడా ఇది చాలా ఎక్కువగా బాగా పనిచేస్తుంది. రక్తహీనతలో బాధపడే వాళ్ళు, బ్లడ్ అనేది తక్కువగా ఉండేవాళ్ళు ఇది అప్పుడప్పుడు తీసుకోవడం వలన చాలా బాగుంటుంది వారి హెల్త్. ఇన్ని బెన్ బెనిఫిట్స్ ఉన్న బచ్చలి కూరనైతే మనం ఈరోజు పచ్చడి చేయబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాము మరి రండి. ముందుగా దీనికి అవసరమైన పదార్థాలు: పచ్చిశనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు, చిన్న నిమ్మకాయ అంత చింతపండునైతే తీసుకున్నానండి. ఇవన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేయించేసుకోవాలి. ముందుగా పాన్ పెట్టుకో.